రాపూరు ఒకటో సచివాలయ పరిధిలోని కాపు వీధి, కొమ్మర వీధి, పడమర వీధిలో వైసీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారిని కోరారు. రాపూరు ఒకటో సచివాలయ పరిధిలోని కాపు వీధి, కొమ్మర వీధి, పడమర వీధిలో వైసీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారిని కోరారు.
అయితే మా అంటే పాస్పోర్ట్ తీసుకుంటే.
అప్పుడు ఎట్లా మారుస్తారు అని నమ్మకం ఉంది, చూసాము. వెంకటగిరిలో వచ్చి ఉంటారు. ఈ మనం ఆహా. నాయన నాయన టీచర్గా ఉన్నప్పుడా? జాగ్రత్త.